ఉండొచ్చు, యాభై అరవై శాతం రీఇన్వెస్ట్మెంట్.
అవును. ఆ! ఏదైనా ఖర్చే కదా! హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఈ మిగతా వాళ్ళు కూడా డబ్బులు రొటేట్ అయ్యింది. మీరు ఆ టైంలో చూడండి, అనేక బండ్లు వెలిసినాయి.
అదే ఇ ఇంట్లో పెట్టుకొని తాళం వేసుకోరు కదా ఎవరు. హ్మ్.
మీరు ఎక్కడ చూసినా టిఫిన్ బళ్ళు కనబడే, ఎక్కడ చూసినా కూరగాయల బళ్ళు కనబడే, ఎక్కడ చూసినా జ్యూస్ పాయింట్లు కనబడే, ఏదో ఒక వ్యాపారం.
అవును. అవును. హ్మ్. అవును.
అంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఇవాటికి కూడా అనుకుంటా, ఒక ఐదు కోట్ల రూపాయలు ఎవరన్నా వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తే
హ్మ్. హ్మ్.
ఓ యాభై ఛానల్ పెట్టచ్చు, యూట్యూబ్ ఛానల్ అద్భుతంగా సక్సెస్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయచ్చు.
హ్మ్.
వడ్డీ లేకుండా ఇచ్చేవాడు ఎవడు మనకి?
అవును. హ్మ్.
వడ్డీతో అయితే మనం ఈ ఉద్యోగుల్ని ఇదంతా మెయింటైన్ చేయలేం, డబ్బులు చేతిలో గ్యారంటీ చెప్పలేం.
అదే కదా!
వడ్డీ లేకుండా ఉన్నప్పుడు ఆ డబ్బులు మనం సంపాదించి ఇవ్వగలుగుతాం,
అంతే. వ వచ్చిందా వడ్డీ కట్టుకోవడానికి సరిపోద్ది.
సరిపోద్ది.
అది.
కాబట్టి ఇక్కడ వడ్డీ లేని డబ్బులు చేతిలో వాళ్ళ సొంత సంపాదన ప్లస్ వడ్డీ లేని రుణాలు ఇప్పించి, అదే పావల వడ్డీ రుణాలు ఇప్పించాడు.
అవును. హ్మ్.
అది కూడా కడితే డబ్బులు వెనక్కి ఇచ్చేసేవాడు అతను.
హ్మ్. హ్మ్.
ఏడాదిలో ఏ ఈ ముద్రా రుణాలు తీసుకున్న వాళ్ళకి దానికి ఏదో పేరు పెట్టాడు, జగనన్న చేయూతనో ఏదో, దాని కింద లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏ నెలకు ఆ నెలకి ఇస్తే సక్రమంగా కట్టేస్తే ఏడాది అయ్యేటప్పటికి ఆ వడ్డీ డబ్బులు మళ్ళీ వాళ్ళకి అకౌంట్లో వేసేవాడు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఆ ప్రతి ఏడాది పదివేల రూపాయలు వాళ్ళకి వచ్చేది ఆటో వాళ్ళకి, కార్ల వాళ్ళకి. వాళ్ళతో అప్పుడు పచ్చి బూతులు తిట్టించారు, ఓ పక్కన ఇది చెప్పి ఇంకో పక్కన డబ్బులు వసూలు చేస్తున్నారు అది ఇదని.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా పోలీసు
హ్మ్.